మంచి మాట. సంపద మీద వ్యామోహం ఆధ్యాత్మిక సాధనకు ఓ పెద్ద ఆటంకం. దీనికి తోడు అజ్ఞానం మరింతగా ఆటంకపరుస్తూ వస్తుంది. మానవుడు తన ఇంటి నిండుగా ధనం నింపుకోవడానికి పడే తపన, ఆరాటం, ఆసక్తి తన ఒంటి నిండుగా గుణం నింపుకోవడంలో చూపడం లేదు. జేబు నిండుగా డబ్బు ఉన్నప్పటికీ పక్కవాడి ఆకలి తీర్చడానికి పైసా కూడా ఇవ్వడు. ఇంకనూ మెక్కులు పేరిట హుండీలలో వేలాది రూపాయలు వేస్తాడు. కాని గుడి బయట ఉన్న దీనులకు పైసా కూడా విదల్చడు. భగవంతుడు ఎవరినైనా ధనవంతులుగా చేశారంటే వారు దీనులను ఆదుకుంటారని, తద్వారా వారికి సద్గతి కలిగించాలనియే. దీనికి ఏకైక మార్గం త్యాగమే. త్యాగ నిరతి లేకుండా ఆత్మజ్ఞానం పొందాలంటే అది అసాధ్యం. అందుకే మానవుడు భగవంతునిపై భక్తి విశ్వాసంతో ఉంటూ దీనులను ఆదుకునే సద్బుద్ధి కలిగి ఉండటమే నిజమైన జ్ఞానం.